నమస్తే ఫ్రెండ్స్, నేను రాత్రి సెకండ్ షో సినిమాకి వెళ్ళాను, ఓజీకి. మా ఫ్రెండ్ ఒక అతను ఉంటే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాను, తీసుకెళ్లారు. ఫ్రెండ్ కదా, పవన్ కళ్యాణ్ గారి సినిమాకి రమ్మన్నారు కదా, రివ్యూ కూడా ఇవ్వచ్చు అని చెప్పి వెళ్ళాను. పైగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కూడా ఒకళ్ళు నా కామెంట్స్ పెట్టారు, అన్న కొంచెం రివ్యూ చెప్పండి అని. సరే సినిమాకి వెళ్ళాను. సినిమా థియేటర్లో కూర్చున్నాను, జనం చాలా ఫుల్గా ఉన్నారు. అయితే ఒక పావు గంట మరి ఎంత అయింది సినిమా, పవన్ కళ్యాణ్ గారు కనిపించలేదు. ఒక పావు గంట తర్వాత మరి ఎంతసేపు పవన్ కళ్యాణ్ గారు కనిపించారు. ఆ టేకింగ్ ఎలివేషన్ ఉండిద్ది, ఆ పవన్ కళ్యాణ్ గారు ఇంట్రడక్షన్ సీను సూపర్, పిచ్చ మాస్ ఇంకా అది. దాన్ని మనం ఎలాగని చెప్పలేం. ఒక ఫ్యాను ఒక అభిమాని సినిమా డైరెక్టర్ అయితే ఎలా ఉండిద్ది అలా ఉంది ఈ OG సినిమా. నేను ఈ OG సినిమా గురించి కంప్లీట్గా రివ్యూ ఇచ్చే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్. నేను యాక్చువల్గా ఎన్టీఆర్ గారి ఫ్యాను. అలాగని ఎన్టీఆర్ గారు ఒక్క సినిమాని నేను చూడను, అందరి సినిమాలు చూస్తాను. ఇప్పుడు OG సినిమా కూడా చూశాను, రివ్యూ ఇస్తున్నాను. సినిమా అయితే చాలా బాగుంది. చాలా బాగుందంటే ఒక ఈ రోజుల్లో సినిమా థియేటర్కి వెళ్ళే వాళ్ళు అందరూ ఎవరు, ఫ్యామిలీ ఎవరు వెళ్ళట్లేదు, వైఫ్ కానీ తల్లి కానీ ఎవరు వెళ్ళట్లేదు. అందరూ యూత్ వెళ్తారు, లేకపోతే జెంట్స్ వెళ్తారు. ఆ యూత్కి జెంట్స్కి మాత్రం అద్భుతంగా కనెక్ట్ అయింది. ఎందుకంటే నాకు కేజీఎఫ్ సినిమా ఇష్టం. కేజీఎఫ్ సినిమా టేకింగ్స్ ఎలా ఉంటాయి అలా ఉందన్నమాట. స్టోరీ తక్కువ ఉన్నా ఆ హీరో ఎలివేషన్స్, హీరో ప్రజెంటేషన్స్ అవి అద్భుతం. స్టోరీ నార్మల్, స్టోరీ ఏం లేదు పెద్దగా, నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు. నార్మల్, ఒక ఫ్యామిలీకి మన హీరో రక్షిస్తూ ఉంటాడు, ఆ ఫ్యామిలీని కొంతమంది విలన్స్ పాడు చేయాలనుకుంటారు. స్టోరీ మనకు తెలిసిందే, స్టోరీ పెద్ద ఇంపార్టెంట్ ఏం కాదు. కానీ హీరో ఎలివేషన్స్ నిజంగా నేను చూస్తానని చెప్పు, అమ్మ ఇది కదా ఒక హీరోని ఎలివేట్ చేసే విధానం. కేజీఎఫ్ చూసినప్పుడు నేను అలాగే అనుకున్నా, ఇప్పుడు చూస్తున్నప్పుడు కూడా అలాగే అనుకున్నా. ఒక మాస్ హీరోస్ ఉన్నప్పుడు ఎన్టీఆర్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా ప్రభాస్ గారు కానీ ఎవరైనా ఆ హీరోని దృష్టిలో పెట్టుకుని కథ రాసుకోవాలి, సారీ ఎలివేషన్స్ రాసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ట్రెండ్ ఎలివేషన్సే. హీరో ఎలివేషన్స్ ఎక్కువ ఉంటే సినిమా ఆడిద్ది. నిజంగా పవన్ కళ్యాణ్ గారు అబ్బా, తొలి ప్రేమ, బద్రి, ఆ తర్వాత తమ్ముడు, ఖుషి, ఈ సినిమాల్లో ఎంత స్టైలిష్గా ఉంటారో అంతకు 100 రెట్లు స్టైలిష్గా ఉన్నారు. నిజంగా ఫ్యాన్స్ వెళ్ళి పండగ చేసుకోవచ్చు.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ మాత్రం వెళ్ళి విపరీతంగా పండుగ చేసుకోవచ్చు. ఇక నాకు ఎలా ఈ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ ఇంక సినిమా రాదు అనిపించింది. ఎందుకంటే బద్రీ తర్వాత అంత స్టైలిష్గా సినిమా రావడానికి కనీసం ఒక 20 ఏళ్ళు 15 ఏళ్ళు పట్టింది. ఇక మళ్ళీ ఈ ఓజీని దాటి రావాలంటే మాత్రం OG 2 రావాలి తప్ప ఇక ఏ డైరెక్టర్ కూడా పవన్ కళ్యాణ్ని అలాగే చూపించలేరు. ఇంకా రాసి పెట్టుకోవచ్చు. ఫ్యాన్స్ అయితే వెళ్ళి బట్టలు చింపుకోవచ్చు, దొల్లేయచ్చు, ఏడవచ్చు కూడా. ఏంటి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి, పవన్ కళ్యాణ్ ఫ్యాను అన్న ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని చూడండి, మీ దాహం తీరిద్ది. ఇక మరి మిగిలిన ఫ్యాన్స్కి ఏంటి పరిస్థితి? మిగిలిన ఫ్యాన్స్కి సినిమా బాగుండదా? బాగుండిద్ది. వాళ్ళకు కూడా కెమెరా టేకింగ్ ఉండిద్ది బ్రదర్, అద్భుతం. తర్వాత మ్యూజిక్ ఉండిద్ది, చాలా బాగా కొట్టారు మ్యూజిక్. మామూలుగా అయితే మన తమన్ గారు ఎక్కువ సౌండ్ ఇస్తారు తప్ప మ్యూజిక్ స్టైలిష్గా రాదు. కానీ ఇక్కడ సినిమాలో స్టైలిష్గా వచ్చింది, ఎక్కువ మంచి, అది మీరు చెబితే మీకు అర్థం కాదు. మ్యూజిక్ కోసం, కెమెరా కోసం వెళ్ళి మిగిలిన ఫ్యాన్స్ చూడొచ్చు. ఇంకా హీరోయిన్ పెద్ద చెప్పే పని లేదు, తనకి పెద్ద యాక్షన్ కూడా రాదు. ఇక విలను ఏదో అమీన్ రష్మి ఏదో మరి విలను నేను ఎక్కడ చూడలేదు, అమీన్ రష్మి ఏదో పేరు మరి అతను విలన్ కూడా పర్వాలేదు. ఇక ప్రకాష్ రాజ్ గారు సూపర్, మనం చెప్పేది దాని గురించి. నాకైతే సినిమా మొత్తం మీద హీరోలు అంటే ముగ్గురే, పవన్ కళ్యాణ్ గారు, సుజిత్ డైరెక్టర్ గారు, తమన్ మ్యూజిక్ డైరెక్టర్ గారు. వీళ్ళు ముగ్గురు మాత్రం సినిమా నిలబెట్టారు. ప్రతి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ సినిమా చూడండి, మిగిలిన ఫ్యాన్స్ కూడా చూడండి. ఒక హీరోని ఎలా ఎలివేట్ చేయాలో మనకు అర్థమైంది KGF తర్వాత. ఇంకా తర్వాత మైనస్ పాయింట్లు అంటే పెద్ద మైనస్ పాయింట్స్ ఈ రోజుల్లో ఇంకా స్టోరీ అంటే స్టోరీలు ఎక్కడున్నాయి? ఏ సూపర్ హిట్ సినిమా అయినా స్టోరీలు ఏమి ఉండవు. హీరోని ప్రజెంట్ చేసే విధానం గొప్పగా ఉండాలి. నాకు ఆ విలన్ కొంచెం లాస్ట్ క్లైమాక్స్ కొంచెం విలన్ టక్కని చచ్చిపోతారు, అదొకటే. ఇంకా హీరోయిన్ కొంచెం మైనస్, ఇంకంతే. ప్రతి ఒక్కళ్ళు చూడండి. నాకు తెలిసి ఈ దసరాకి మాత్రం పిచ్చకొట్లు కొట్టింది సినిమా. ఈ దసరా ఈ 10 రోజులకి ఏ సినిమా లేదు. 25, 26, ఈ 25, ఈ 5 రోజులు ఇంకా కాంతారా వచ్చేదాకా కూడా ఇదే దీని హావే కొనసాగేది. ఈ వారం రోజులు చాలు సినిమా మోత మోగిపోయింది. సినిమా మహా 250 కోట్లు ఖర్చు పెట్టారంట. 250 కోట్లు పెద్ద లెక్కే ఉంది. ఫస్ట్ రోజుకి నాకు తెలిసి 150 నుంచి 190 వస్తాయని అంచనా. మంచిది, సినిమా ఇండస్ట్రీ బతకాలి, అందరు హీరోలు బాగుండాలి, ఏ డోకా లేదు. ముఖ్యంగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కూడా వెళ్ళి చూడండి. సినిమా ఎలివేషన్స్ అంటే ఎలా ఉండాలో మనకు అర్థమైంది. నమస్తే ఫ్రెండ్స్.